అందరికీ నమస్కారం. రమణేశ్వరం శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠంగా నమోదు చేయబడిన హిందూ పుణ్యక్షేత్రం. ఇది 2012లో సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షిచే స్థాపించబడింది. భగవంతుడు, దేవతా శక్తి మరియు సిద్ధగురువు యొక్క వైభవాన్ని ప్రచారం చేసే దృష్టితో ఈ దేవాలయం నాగిరెడ్డిపల్లి గ్రామంలో యాదాద్రి భువనగిరికి 15 కిలోమీటర్ల దూరంలో, ఇంకా పవిత్ర పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాణాల ప్రకారం శివుడు బ్రహ్మకు శివ సహస్రనామ స్తోత్రాన్ని ప్రారంభించాడు. ఇందులో శివుడికి 10,000 పేర్లు ఉన్నాయి. బ్రహ్మదేవుడు తాండి మహర్షికి తెలియచేశాడు. అతడు దానిని 1008 పేర్లకు కుదించి మహర్షి మార్కండేయుడికి దీక్షను ఇచ్చాడు. అతడు దానిని ఉపమన్యు మహర్షికి తెలియచేశాడు. ఇంకా మహర్షి ఉపమన్యుడు దానిని శ్రీకృష్ణ భగవానుడికి ప్రసారం చేశాడు. శివ సహస్రనామ మహిమను సంపూర్ణంగా వర్ణించడానికి పదాలు లేవు. శివ సహస్రనామ స్తోత్రంపై లోతైన పరిశోధన తర్వాత సిద్ధగురు రమణానంద మహర్షి తన అతీంద్రియ దృష్టితో ఈ స్తోత్రం యొక్క అంతరార్థాన్ని మరియు ప్రాముఖ్యతను గ్రహించారు. దీని ఫలితంగా శివుని వద్ద 1008 లింగాలను ప్రతిష్ఠించారు. రమణేశ్వరం యొక్క ప్రధాన ఆకర్షణ బంగారు శివలింగం. ఇక్కడ అథర్వ శీర్షాయ నమః అని పూజింపబడుతుంది. ఇది సంపద, శ్రేయస్సు మరియు బుద్ధి యొక్క దృఢత్వాన్ని ఇస్తుంది. ఈ పవిత్ర క్షేత్రం గ్రామ దేవతలు స్ఫటికలింగం, పంచలోహ శివలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలు, వేద ఋషి శివలింగాలు, ఆదిపరాశక్తి, కాలభైరవుడు, భద్రకాళి, అర్ధనారీశ్వరుడు, సదాశివుడు, యోగరుద్రుడు, రాధాదేవి, శ్రీకృష్ణుడు, పాండగుడు, శ్రీకృష్ణ భగవానుడు, శ్రీ శ్రీకృష్ణుడు, పానగదూరు భగవానుడు, శ్రీ శ్రీకృష్ణుడు, శ్రీ శ్రీకృష్ణుడు, శ్రీ శ్రీకృష్ణుడు శివలింగం, పంచలోహ శివలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలు, దక్షిణామూర్తి, బుద్ధుడు, రమణ మహర్షి, ఉపాస్ని మహారాజ్, రాధాకృష్ణమయి, గజానన్ మహారాజ్, యోగి వేమన, నిత్యానంద స్వామి మొదలైన అనేక జ్ఞానోదయ ప్రధాన విగ్రహాలు. ఈ ఆలయం రోజురోజుకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటోంది. భారతదేశం నలుమూలల నుంచి భక్తులు ఈ దివ్యక్షేత్రాన్ని సందర్శిస్తున్నారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న బంగారు శివశక్తి సాయి దేవాలయం భవిష్యత్తులో ఈ దివ్యక్షేత్రాన్ని మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. తెలంగాణ టూరిజం కూడా ఇక్కడి విశిష్టతను చాటేందుకు తమ వంతు సహాయాన్ని అందిస్తోంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రం రోడ్డు, రైలు ద్వారా చేరుకోవచ్చు.
ఇంకా ఇక్కడ భోజనం ఎలా చేయాలి అంటే భక్తుల కోసం రమణేశ్వరం క్యాంటీన్లో నాణ్యమైన భోజనం అందుబాటులో ఉంటుంది. ఇంకా షాపింగ్ ఎలా అంటే భక్తులు కాస్మిక్ ఎనర్జీ ప్రసారం చేయబడిన శివలింగాలు, సాయిబాబా విగ్రహాలు, ఇంకా సిద్ధగురు రమణానంద మహర్షి యొక్క దివ్య పుస్తకాలను కొనుగోలు చేయవచ్చు. ఇంకా ఇక్కడ ఎలా బస చేయాలి అంటే hotel Dolphin, Shri Venkateswara lodge, భోంగీర్లోని సువాలి ఎస్టేట్స్ అలాంటి హోటళ్ళలో భక్తులు బస చేయవచ్చు.